హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to our channel. మేమైతే కబ్బన్ పార్క్లో ఉన్న నమ్మ బెంగళూరు అక్వేరియంకి అయితే వెళ్దామండి. ఇది India లోనే లార్జెస్ట్ వన్ అండి, 2nd ప్లేస్లో ఉంది ఇది. దీన్ని వీకెండ్స్ అయితే గిన దీని ఎంట్రీ టికెట్ వచ్చేసి అడల్ట్కి అయితే 120 రూపీస్ అండి, కిడ్స్కి అయితే 50 రూపీస్ ఉంటుంది. అండ్ వీక్ డేస్లో అయితే గిన 100 రూపీస్ ఉంటుంది అడల్ట్కి, కిడ్స్కి అయితే 30 రూపీస్ ఉంటుందండి. చాలా చాలా ఫిష్లు అయితే ఉంటాయండి, చాలా డిఫరెంట్ ఫిష్లు అయితే ఉంటాయి. చూడడానికి ఎంత క్యూట్ క్యూట్గా ఉన్నాయి అసలు. అండ్ ఇది మేము వీకెండ్స్లో వెళ్ళాం కాబట్టి చాలా క్రౌడ్ అయితే ఉండిందండి. స్కూల్ పిల్లల ఎక్స్కర్షన్కి అని అట్లా చాలామంది అయితే వస్తూ ఉంటారు. ఫుల్ అయితే రష్ ఉంటుందండి. మీరు మోస్ట్లీ వీక్ డేస్లోనే ప్లాన్ చేసుకోండి మీకు వీలుంటే గిన. వీకెండ్స్లో అయితే అస్సలు వెళ్ళొద్దండి, చాలా క్రౌడ్ అయితే ఉంటుంది. చూడండి ఎంత క్యూట్ క్యూట్గా ముద్దుగా ఉన్నాయో అసలు ఫిష్లు అయితే, చాలా బాగుంటుంది. పిల్లలు అయితే బాగా ఎంజాయ్ చేస్తారు. మా పిల్లలు అయితే బాగా ఎంజాయ్ చేస్తారండి. ఆ ఫిష్లను టచ్ చేయడానికి చూస్తారు, చాలా బాగుంటుంది. కింద అండి అలా 4 ప్లేసెస్లో అయితే ఇవి పెట్టారండి. టనల్ది కూడా ఉంటుందండి. అది క్రౌడ్ ఎక్కువ ఉండడంతో నేను అంత నీట్గా అయితే షూట్ చేయలేకపోయాను. మీకు చూపిస్తాను అది ఎక్కడుందనేసి. చూడు మా అబ్బాయి ఫోజులు ఇస్తూ ఉన్నాడు. ఇదండి టనల్ ఫిష్ ట్యాంక్ అండి. మీరు చూడొచ్చు, చుట్టూ మన పైనే మనము అండర్ వాటర్ కింద అయితే ఉన్నట్టు అనిపిస్తుంది. కానీ చాలా క్రౌడ్ ఉండడంతో అది నీట్గా అయితే రాలేదు వీడియో అనేసి. ఒకసారి అయితే విజిట్ చేయించండి. చూడండి ఎంత క్రౌడ్ ఉందో. మాకైతే అసలు చూసే ప్లేసే ఉండలేదండి అసలు. చాలా చాలా రకాల అసలు. ఇది చూడండి యాంగ్రీ ఫిష్ ఎంత కోపంగా ఉందో, ఎంతమంది వచ్చి నన్ను చూస్తారు అన్నట్టుగా చూస్తూ ఉంది. చిన్నవి చూడండి. అమ్మో ఇది చూడండి ఎంత బాగుందో, ఇట్లా వచ్చి అటు వెళ్ళిపోతూ ఉంటాయి. ఇవి చూడండి బుద్ధుని దగ్గర ఎంత క్యూట్గా తిరుగుతూ ఉన్నాయో.
చాలా నీట్గా అయితే మెయింటైన్ చేశారండి. చాలా బాగుంది అక్వేరియం అయితే. అండ్ ఇంకా ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసి 69 ట్యాంక్స్ అయితే ఉంటాయండి. దాంట్లో కూడా చాలా రకాల ఫిష్లు అయితే ఉంటాయి, చూడొచ్చు. నాకైతే ఫస్ట్ టైం అండి, మీకు కూడా ఫస్ట్ టైం అయితే కామెంట్ చేయండి. ఇలాంటి ఫిష్లను చూడడం అయితే నాకు చాలా హ్యాపీ అనిపించింది చూడగానే. ఇది చూడండి, ఫుడ్ ఎంత బాగా తీసుకుంటుందో కింద. బాగా అనిపించింది ఆ ఫిష్ని చూస్తానే, ఎంత నీట్గా ఎంత మంచిగా తింటా ఉందో. స్టార్ ఫిష్ అనేది, ఇంకా జెల్లీ ఫిష్, షేప్ జిరాఫీ. ఇవి వచ్చేసి లయన్ ఫిష్లు అండి. ఇది వచ్చేసి క్లోన్ ఫిష్ అండి. ఇది చూడండి, దీని పేరైతే క్లోన్ ఫిష్ అంటారంటండి. అండ్ నెక్స్ట్ అయితే ఇవైతే చాలా చాలా క్యూట్ ఉన్నాయి. చూడండి ఎంత ముద్దు ముద్దుగా ఉన్నాయో. ఈ వీడియో అయితే ఇంతేనండి. మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe to my channel. Thank you. Bye.